అందరికీ నమస్కారం. మరి ఈ వీడియోలో మనం శ్యామల నవరాత్రుల్లో మూడవ రోజు శ్రీ నకులేశ్వరీ దేవి అవతారం. శ్యామల నవరాత్రులలో మూడవ రోజు శ్రీ నకులేశ్వరి దేవి అవతారం. బ్రహ్మాండ పురాణం ప్రకారం నకులేశ్వరి నకులి వాగీశ్వరి దేవి శ్రీ రాజశ్యామలాంబిక యొక్క ప్రత్యంగ విద్యా బటాసుర వధ సమయంలో అసురుడు అనేక కోట్ల పాములను సృష్టించి శక్తిసేనపై దాడి చేసిన సర్పిణి మాయ అనే పాము రాక్షసుని పంపినప్పుడు దేవతలందరూ ఇబ్బందులను ఎదుర్కొన్నారు. అప్పుడు దేవి లలితాంబిక శ్రీమాత దవడల నుండి జన్మించిన శ్రీ నకులేశ్వరి దేవిని పంపింది. ఆమె పచ్చని రంగులో ఉంది. శంఖం, చక్ర, ఖడ్గం మరియు అభయముద్రలను పట్టుకొని గరుడునిపై అధిరోహించి పరుదైన వజ్రాలు పొడిగిన చెవి పోగులు ధరించి తన అందంలో మాతంగిని పోలి ఉంది మరియు వివిధ ఆభరణాలు ధరించింది. శ్రీదేవి ఆజ్ఞతో ఆమె యుద్ధంలోకి ప్రవేశించింది. ఆమె తన 32 వజ్రాల వంటి దంతాల నుండి 32 కోట్ల ముంగీసులను సృష్టించింది. అందుకే ఆమెను వజ్రదంతిని అని పిలుస్తారు. ముంగీసులందరూ యుద్ధంలో ప్రవేశించి సర్పిణి మాయలను చంపారు. అప్పుడు నకులి మరియు సర్పిణి నేరుగా పోరాడారు. అక్కడ సర్పిణి తన మాయతో దాడి చేసింది మరియు నకులి తన జ్ఞానశక్తితో దానిని బద్దలు కొట్టింది. మరియు ఆమె మహాగరుడ హస్తాన్ని ప్రయోగించి సర్పిని చంపి ఆ యుద్ధంలో గెలిచి శ్రీ మహారాజ్ఞి మంత్రిని యొక్క దండినిచే ప్రశంసించబడింది. ఆమె మంత్రిని యొక్క ప్రత్యంగ దేవిగా నియమించబడింది. నిజానికి నకులేశ్వరి సాక్షాత్ రాజా మాతాంగిదేవి నకులి జ్ఞాన విధ్వంసక రూపం. సర్పిణి తప్పు మార్గంలో వెళ్ళి సాధకుడిలో భ్రమలు మరియు గందరగోళాలను చిమ్మినప్పుడు అప్పుడు దేవి పామును కాటువేసి మాయను తొలగించి మార్గంను సరిచేసే నకులి రూపాన్ని తీసుకుంటుంది. ఈ విధంగా ఆమె పూర్ణ విద్యా జ్ఞాన రూపిణి అని చూపిస్తూ ఆమెను నకులి సరస్వతి మరియు నకులి వాగీశ్వరి అని పిలుస్తారు. ఓం శ్రీ నకులేశ్వరీ దేవ్యే నమో నమః. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.